Hi friends, welcome to our channel. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ 65ని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం ఒక ప్యాకెట్ మష్రూమ్స్ని తీసేసుకొని వీటిని బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని ఈ మష్రూమ్ని ఒక్కొక్క దాన్ని రెండు పీసెస్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ మైదా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం తీసుకునే మష్రూమ్ క్వాంటిటీని బట్టి ఉంటాయండి. ఇక 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు 1 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాము. ఇక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మీరు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయకుండా నార్మల్గా చేసేస్తున్నాను. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దీన్ని బాగా థిక్ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. వాటర్ అన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం కొంచెం థిక్గా కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇది మరీ లూజ్గా రెడీ చేసుకుంటే మనం మష్రూమ్ యాడ్ చేశాక మష్రూమ్ నుంచి కూడా కొంచెం వాటర్ రిలీజ్ అయ్యి పిండి మరీ లూజ్ అయిపోతుంది. అందుకని కొంచెం ఈ విధంగా థిక్గానే ఉండాలి బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా కలిపి ఒక 15 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతా వాటిని అన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకుందాము. ఇక లాస్ట్లో కరివేపాకుని పచ్చిమిర్చిని కూడా ఇలా ఫ్రై చేసేసుకొని దాని మష్రూమ్లోకి యాడ్ చేసేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ 65 అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా ఈజీయే, అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe to.